అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్, ఏదైనా ఒక ఆస్తి ప్రాపర్టీ అగ్రిమెంట్ చేసి ఇంకొకరికి అమ్మేస్తే, లేదు అగ్రిమెంట్ చేయకపోతే ఎటువంటి పరిస్థితులు ఉంటాయి ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ రోజుల్లో ఏంటంటే చాలా కామన్గా జరిగేది ఒక మోసం గురించి చెప్తే, స్థలం ఒకరికి అగ్రిమెంట్ చేసి డబ్బు తీసుకొని అదే స్థలాన్ని ఇంకొకరికి అమ్మేస్తే చట్టపరంగా ఏం చేయవచ్చు, నేరం ఏంటి, ఇవన్నీ కూడా ఒక చిన్న స్టోరీతో క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో కంటిన్యూస్గా చూడండి, హెల్ప్ఫుల్ వీడియోస్ వస్తున్నాయి. ఎగ్జాంపుల్, రాము అనే వ్యక్తి ఒకడున్నాడు. ఆ రాము ఒక స్థలం కొనాలి అనుకుంటున్నాడు. అప్పుడు సీతారాం అనే వ్యక్తి దగ్గర, అంటే సీతారాం అనే యజమాని దగ్గర, యజమాని తన 200 గజాల స్థలాన్ని రాముకి 25 లక్షలకు అమ్ముతానని చెప్పి Sale Agreement చేశాడు. రాము ఏం చేశాడు, 5 లక్షల అడ్వాన్స్ కూడా ఇచ్చాడు అనుకుందాం. ఇవన్నీ సవ్యంగానే ఉన్నాయి. కానీ లాస్ట్లో అనుకునే టైంలో రిజిస్ట్రేషన్ టయానికి సీతారాము నేను చెయ్యను, ఇదే స్థలాన్ని మరో వ్యక్తి మహేష్కు 30 లక్షలకు అమ్మేశానని చెప్పాడు. మహేష్కి రాముతో ఉన్న అగ్రిమెంట్ గురించి చెప్పడు. రాము అడిగితే అమ్మేశా, నువ్వేం చేసుకుంటావు చేసుకో అనేటటువంటి విధంగా మాట్లాడాడు. అప్పుడు రాము ఏం చేయాలి? ఈ పరిస్థితిలో చట్టం రాముకి ఏ హక్కులు కల్పిస్తుంది? ఇప్పుడు ఒక చిన్న వివరంగా చూద్దాం. ఫస్ట్ అగ్రిమెంట్ అంటే చట్టపరంగా Indian contract act 1872 section 10 and 11 ప్రకారం ఒకసారి సైన్ చేసిన తర్వాత యజమాని ఆ స్థలాన్ని ఇతరులకు అమ్మరాదు. అయితే యజమాని ఇంకొకరికి అమ్మితే నేరం అవుతుంది. ఇది స్పష్టమైన breach of contract. Indian contract act section 73 అంటే డ్యామేజ్ అయింది కాబట్టి మీ ముందు అగ్రిమెంట్ ఉంటే మీకు రైట్ ప్రాముఖ్యత ఉంటుంది. అంటే transfer of property act section 48 Sitaram మోసం చేయాలనే ఉద్దేశం చేయబడితే 420 చీటింగ్ అవుతుంది ఐపీసీ ప్రకారం. అంటే ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత వచ్చిందనుకోండి, ఐపీసీ 406 ప్రకారం క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, నమ్మక ద్రోహం కిందకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మహేష్కి ఎవరైతే కొన్నారో, అంటే మనకి కొనకుండా వేరే వారు ఎవరైతే కొన్నారో సెకండ్ కొనుగోలుదారుడు నిజంగా తెలియకుండా కొనుగోలు చేస్తే, విలువ చెల్లించి కొనుగోలు చేస్తే అతన్ని గుడ్ ఫెయిత్ పర్చేజర్ అంటారు. కానీ అతనికి కూడా అగ్రిమెంట్ గురించి ముందే తెలిసి ఉంటే మాత్రం ఆ అమ్మకానికి క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ transfer of property act section 3Aలో me agreement మీ ముందే ఉన్నందున చట్టపరంగా మీకు బలమైనటువంటి సాక్ష్యంగా అది ఉంటుంది. అంటే రాము బయ్యర్ చేయాల్సినటువంటి లీగల్ స్టెప్స్ ఏంటో చూసుకుంటే specific performance సూట్ వేయాలి. అంటే specific relief act 1963 section 10 ప్రకారం కోర్టులో సూట్ వేయడం ద్వారా అదే స్థలాన్ని మీరు మీ పేరు మీద రిజిస్టర్ చేయమని ఆర్డర్ తీసుకొని కోర్టు ద్వారా ప్రొసీడ్ అయ్యి ఆ యొక్క వ్యక్తి ద్వారా మీరు రిజిస్టర్ చేయించుకోవచ్చు, మిగతా డబ్బు ఇచ్చేసి.
అలా కాకుండా ఇంజంక్షన్ ఆర్డర్, స్టే ఆర్డర్ అంటే CPC order 39 rule 1 and 2 ప్రకారం కోర్టు నుంచి స్టే తీసుకోవచ్చు. అంటే స్థలాన్ని మళ్ళీ ఎవరికి అమ్మరాదు, నాకు సంబంధించిన లావాదేవీలన్నీ క్లియర్ చేయండి, లేకపోతే నా డబ్బు నాకు ఇవ్వండి, లేకపోతే నాకే రిజిస్ట్రేషన్ చేయండి, అక్కడ కన్స్ట్రక్షన్ ఏం చేయొద్దు, పొజిషన్ మార్చొద్దు అనేటటువంటి ఆర్డర్ తీసుకొని వచ్చి మనం మన హక్కు కాపాడుకోవచ్చు. ఇంకొకటి, సీతారాం అడ్వాన్స్ తీసుకొని అగ్రిమెంట్ చేసుకొని మోసం చేసి అమ్మాడు కాబట్టి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చు. 420 cheating, breach of trust, simple చీటింగ్గా criminal complaint కూడా కేసు ఫైల్ చేసే అవకాశము ఈ అగ్రిమెంట్ ప్రకారం అగ్రిమెంట్లో ఉన్న వ్యక్తికి లభిస్తుంది. ఒకవేళ నీకు ఏదైనా నష్టం జరిగినట్లయితే కాంట్రాక్ట్ యాక్ట్ ప్రకారం రాము రికవర్ చేయగలిగేది. అంటే అడ్వాన్స్గా మనీ ఇచ్చాడు, మార్కెట్ ప్రైస్ మారింది, మెంటల్గా ఇబ్బంది పడ్డాడు, లిటిగేషన్ కాస్ట్కి ఖర్చు అయింది, తర్వాత అతనికి ఏదో బ్యాంక్ లోన్ ఉంది, ఆ వడ్డీ కట్టాల్సి వచ్చి ఎక్స్ట్రా కట్టాడు, అనేక రకాల నష్టాలు ఉన్నట్లయితే ఆ నష్టాలు కూడా డ్యామేజెస్ ప్లస్ కాంపెన్సేషన్ అడిగే అవకాశం ఉంటుంది. మరి దీనికి అన్నిటికీ కూడా ఎవిడెన్సెస్ కావాలి. అయితే రాము అనే వ్యక్తి బయ్యర్ వద్ద ఈ ప్రూఫ్స్ ఉండాలి. Original sale agreement, advance payment receipt, bank చేస్తుంటే బ్యాంక్ ట్రాన్స్ఫరు, వాట్సాప్ మెసేజ్, calls, ఎవరైనా ఆ సమయంలో దగ్గరుండి విట్నెస్ ఉంటే విట్నెస్, ఓనర్ ఇచ్చిన return commitment, EC, property documents, ఇవన్నీ కూడా కేసు వేసి గెలవటానికి, నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి, అగ్రిమెంట్ పెర్ఫామ్ చేయడానికి ఉపయోగపడతాయి. కామన్ మిస్టేక్స్ మాత్రం ఎప్పుడు చేయకూడదు. అంటే ఓరల్ అగ్రిమెంట్ నమ్మొద్దు, క్యాష్ ఇచ్చి రిసిప్ట్ తీసుకోపోవటం, ఈసీ చెక్ చేయకపోవటం, సెల్లర్ మాటలు నమ్మి జస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా అలాగే వెయిట్ చేయటం, సివిల్ మ్యాటర్ సార్ అని పోలీస్ వదిలేస్తే దాన్ని వదిలేయకుండా ఉండటం. మీ కేసులో సివిల్ క్రిమినల్ రెండు అప్లై అవుతాయి. ఎందుకు? ప్రాపర్టీ మ్యాటర్ కాబట్టి సివిల్ మోసం చేశాడు కాబట్టి చీటింగ్, నష్టపోయారు కాబట్టి క్రిమినల్ నమ్మించి మోసం చేయటం, అతను వేరే వాళ్ళకి అమ్మాడు. ఒకవేళ మీరు డబ్బులు అడిగినప్పుడు అతను కనుక మీ మీద దాడికి దిగి కొట్టడానికి కానీ ఏం చేసుకుంటా చేసుకోపో ఇలాంటి రకరకాల అబ్యూజివ్ లాంగ్వేజ్లు వాడితే క్రిమినల్ కేసు కూడా పెట్టుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఫైనల్గా ఏంటి, రాము లాంటి వాళ్ళు చాలామంది బాధితులు ఉన్నారు. కానీ చట్టం మీ వైపే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ అగ్రిమెంట్ మీ దగ్గర ఉంది, బయ్యర్కి స్ట్రాంగెస్ట్ రైట్స్ ఉంటాయి. ఇలాంటి లీగల్ అవేర్నెస్ తెలుసుకొని ఉన్నట్లయితే కనుక మీరు ఆ అగ్రిమెంట్ అంటే నేను అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకున్నాను, agreement as per agreement rule అతను నాకు రిజిస్టర్ చేయాలి, నేను బ్యాలెన్స్ అమౌంట్ ఇచ్చి ఇవ్వాలనుకుంటున్నాను, నాకు కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి, అందుకని ఇలా చేయండి అని అతని కోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొచ్చి ఫోర్స్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. లేని పక్షాన మీరే కూర్చొని మాట్లాడుకొని సెల్లర్ తోటి మీ డబ్బు రావాల్సింది అతను ఇచ్చి అంగీకారంగా ఉన్నట్లయితే ఒకవేళ ఆ డబ్బుతో సర్దుకోవచ్చు. లేదు సైట్ కంపల్సరీగా కావాలి నాకు, నేను ఆల్రెడీ హోప్ పెట్టుకున్నాను, after that I have to transfer the site to my daughter or son అట్లా అనుకున్నట్లయితే కనుక ఫైట్ చేసి మీ సైట్ మీరు సాధించుకోవచ్చు. ఇలాంటి అవేర్నెస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను always uploading different different contents for common people and common problems which are running in the society. So take this opportunity to see these videos. Thank you for watching. See in the next video.